అందరికీ నమస్తే అండి. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అని చెప్పేసి అని ఒక సామెత ఉంది. అది సాక్షి యాంకర్ ఈశ్వర్కి కరెక్ట్గా సూట్ అయిపోద్ది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎప్పుడు పది ప్రశ్నలు అని చెప్పేసి ముందుకు వస్తాడు. ఆ పది ప్రశ్నలు ఎందుకు వేస్తాడో అర్థం కాదు. పోనీ ఏం మాట్లాడతాడో ఆయనకన్నా అర్థం అవుద్దంటే అది కూడా అర్థం కాదు. ఏదో ఒక పిచ్చవాగుడు వాగాల, ఏదో ఒక సామెత తీసుకురావాలా, పిచ్చి పట్టిన వాళ్ళగా మాట్లాడాలి, వాళ్ళందరినీ గొర్రెలు చేయాలి. పెద్ద గొర్రె మాట. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడుతున్నాడో, వింటే మీరు కూడా నవ్వుతారు.
రెండు గంటల సినిమాలో రెండు నిమిషాల ట్రైలర్ వదిలినట్టు వదిలారు. మొత్తం సినిమా చూస్తేనే కదా అసలు విలన్ ఎవరో తెలిసేది. టైటిల్ కార్డు పడితేనే కదా హీరో ఎవరో, విలన్ ఎవరో, నిర్మాత ఎవరో, దర్శకుడు ఎవరో తెలిసేది. తెలుస్తుంది సార్, తెలుస్తుంది. అతి త్వరలోనే తెలుస్తుంది. మాచర్ల నియోజకవర్గంలో అసలు ఏం జరిగింది? నలభై తొమ్మిది సెకండ్ల వీడియో వెనుక ఉన్న అసలు విలన్లు ఎవరు? వారికి సహకరించింది ఎవరు? ఇందులో సూత్రధారులెవరు, పాత్రధారులెవరు? మొత్తం పొలిటికల్ స్క్రీన్ పైన క్లియర్ పిక్చర్ కనిపించబోతోంది. అడిగితే మీకు నాకు సమాధానం దొరకపోవచ్చు, కానీ కోర్టుకు చెప్పాలిగా, అక్కడ నిజాలే చెప్పాలిగా, అప్పుడు దొంగలంతా దొరికిపోతారుగా.
చెప్పాలి.
ఒక్కటి మాత్రం నిజం, మొత్తం పదకొండు ఈవీఎంల ధ్వంసం ఘటనలు జరిగితే అందులో ఒకే ఒక్కటి జాగ్రత్తగా ఎడిట్ చేసి బయటకు వదిలారు. ఇక్కడితో తమ కుట్ర సక్సెస్ అవుతుందని అనుకున్నారు, కానీ అసలు సినిమా ఇప్పుడే మొదలైంది. ఈ కథలో ట్విస్టుల మీద ట్విస్టుల తరువాత లోకేష్ క్యారెక్టర్ ఏంటో మరోసారి బట్టబయలైంది.
నీ ముఖం నీ పిచ్చితనం. అసలు దానికి లోకేష్ గారి క్యారెక్టర్కి ఏం సంబంధం ఉంది? నీ లేఖితనం కాకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి ఈవీఎం ధ్వంసం చేయడం ఏంటి? ఆ వీడియో బయటికి రావడం ఏంటి? దాన్ని మీరు తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం ఏంటి? నిన్న ఎప్పుడో నేను చూసా సాక్షిలో ఎవరో కూర్చొని మాట్లాడుతున్నారు, ఆ వెబ్ కెమెరాలన్నింటినీ కూడా chandrababu naidu గారు హైజాక్ చేశారని చెప్పేసి అని. నువ్వు ఒక పిచ్చోడు వచ్చు, దానికి దీనికి ఏం సంబంధం ఉంది అసలు? నువ్వు చేసే మా నువ్వు అంటే నువ్వేమని చెప్దాం అనుకున్నా నాకు అర్థం కావట్లా. ప్రతి ఒక్కడు మేధావే. నువ్వు కోట్ వేసుకుని ఒక కళ్ళజోడు పెట్టుకొని ఏదో టెలిప్రింటర్ పెట్టేసుకుని అక్కడ వచ్చిన స్క్రిప్ట్ అలా చదువుకుంటే వెళ్ళిపోవాలి. ఏం మాట్లాడుతున్నావు, ఏం చదువుతున్నావు అని ఇంగిత జ్ఞానం అని నీకు ఉందా పోనీ? అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దానికి ఇక్కడ లోకేష్ గారి క్యారెక్టర్కి ఏమైనా సంబంధం ఉందా? పెద్ద మేధావులాగా ప్రతి బొగ్గడు వచ్చి పనికిమాల విశ్లేషణ కాకపోతే ఆ వీడియోలో ఉన్నదేంటి? ఈవీఎం ధ్వంసం చేశాడా లేదా, చేశాడా లేదా, దాని గురించి మాట్లాడకుండా వీడియో బయటికి ఎలా వచ్చింది అంటే, వీడియో బయటికి రాకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది కరెక్టేనా? ఇలా ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసింది తప్పు అని చెప్పట్లా, అసలు ఆ వీడియో ఎలా బయటకు వచ్చిందని మాట్లాడుతున్నారు. వచ్చుద్ది, రాకుండా ఎలా ఉంటుంది? ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు విచారణ సందర్భంలో వచ్చింది వచ్చి ఉంటుందని చెప్పి ఆయనే చెప్పాడు. సరే వచ్చింది, మళ్ళీ దాని కవరింగ్ లేటే మాకు అర్థం కావట్లే. అంటే వీడియో బయటికి రాకూడదా అంటే మీరు మాత్రం వెళ్ళి ఈవీఎం ధ్వంసం చేసేయచ్చు, వీడియోలు మాత్రం బయటికి రాకూడదు. ఆయన చేసింది తప్పా కదా, దాని గురించి మాట్లాడండి, దాని గురించి డిబేట్ చేయండి. అలా అంటే అంతకుముందు ఏం జరిగింది అంటే అంతకుముందు ఏం జరిగిందో తెలియాలంటే ముందు వీళ్ళు బదలు కొట్టేయాలి. వెళ్ళి వీళ్ళు బదలు కొట్టేసిన దాని గురించి మాట్లాడట్లా. వాళ్ళు రెచ్చగొట్టారు, వీళ్ళు రెచ్చగొట్టారు, ఆ వీడియో బయటికి ఎందుకు వచ్చింది, వీడు ఒక పది ప్రశ్నలు, ఆడు ఇంకొక పదిహేను ప్రశ్నలు.
అచ్చే నువ్వు జర్నలిస్ట్ ఎలాగో మాకు అర్థం కావట్లా. ఆ టెలిప్రాంప్టర్ పెట్టుకుని చదివేయడం దేనికి అంటున్నా. వాడు ఏదో పిచ్చనా కొడుకు ఎవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చుంటాడు, దాన్ని నువ్వెందుకు చదువుతున్నావు మాకు అర్థం కావట్లా. నేను షాకు, దానికి లోకేష్ గారి క్యారెక్టర్కి ఏం సంబంధం? ఇప్పుడు నీ వీడియోలు ఏమైనా బయట పెట్టాడనో లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ వీడియోలు ఏమైనా బయట పెట్టాడనుకో, అది వేరే విషయం. అది వీళ్ళకి ఇదేం బుద్ధి ఇదేం పోయే కాలరా అని చెప్పి అప్పుడు క్యారెక్టర్ల గురించి మాట్లాడుకోవచ్చు. అదేం చేయలేదే, అలాగేం కా అదేం చేయలేదు, అది ఏం అవేం జరగలేదు కదా. మరి ఎందుకు మనం ఇక్కడ గొడవలు చేసుకోవడం దేనికి? అప్పర్ తెలివితేటలు మా దగ్గర చూపించమాకండి, పనికి మళ్ళీ భోగి తెలివితేటలు మాకు బోల్డు ఉన్నాయి. అలా ముడేటి ప్రతిదానికి ముడేటి జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి మాట్లాడి ఇన్ని మాట్లాడతాం మేము కూడా. చేసింది తప్పు, చేసింది లంగా పని, మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ మన ఎదల కవరింగ్ ఒకటి. మన సాక్షిలో కూర్చొని ఏ సొల్లు పడితే ఆ సొల్లు మాట్లాడితే వినడానికి గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలు వింటే అందరూ వింటారు. అలాగా ఒక్కొక్కసారి నీ విశ్లేషణ చూసి ఏమనిపిస్తుంది, విశ్లేషణ కాదు నువ్వు చదివేది చూసి ఏమనిపిస్తుంది అంటే, పాపం ఇంకా అంతే ఏమి చేయలేని స్థితిలో ఆడెవడో స్క్రిప్ట్ ఇస్తే కెమెరా ముందు కూర్చొని ఆ టెలిప్రింటర్ అలా రన్ అవుతూ ఉంటుంది, దాన్ని చూసి చదివేస్తున్నాడు రా, కనీసం అవగాహన కూడా లేదు ఏం మాట్లాడుతున్నాడు అనేది, జనాలు తుపుక్కుని ఉమ్మేస్తారని ఇంగిత జ్ఞానం లేదు అలా అనుకుంటున్నారు కదా. దాని గురించి డిబేట్ పెట్టట్లా. వీడియో ఎందుకు వచ్చింది, వీడియో ఎలా వచ్చింది, ఎలా వచ్చినా సరే చేసింది తప్పే కదా. ఈవీఎం ధ్వంసం చేయడం అనేది తప్పా కాదా? తప్పే. ఇక్కడ అదే కదా చెప్పేది. మళ్ళీ వీళ్ళు తెలివితేటలు అందరూ కూడా వీళ్ళు వీళ్ళ పనికి మళ్ళీ తెలివితేటలు మళ్ళీ మా మీద చూపించాలి. ఇక్కడ వీడియో ఎందుకు వచ్చింది బయటికి, ఎలా వచ్చింది, దాని వెనకాతలు ఎవరు ఉన్నారు, chandrababu naidu గారు హైజాక్ చేశారు, chandrababu naidu గారు మొత్తం అన్నింటిలో కూడా ఆపరేట్ చేశారు, ఆ వీడియోని కట్ చేసింది కూడా chandrababu naidu గారే, ఆ వీడియోని వదిలింది కూడా chandrababu naidu గారే. ఈ ఏడుపులు మొదలు పెట్టాలా అంటే మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోయి దౌర్జన్యంగా చేసేసి ఎట్టా పడతా అట్టా ఈవీఎంలు ధ్వంసం చేసేసి ఆ వీడియోలు బయటకు వస్తే వీడియోలు మళ్ళీ బయటకు రాకూడదు, మళ్ళీ బయటకు రాకపోతే వీళ్ళందరూ శుద్ధపోసలుగా ప్రొజెక్ట్ చేస్తారనమాట. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి సౌమ్యుడు, శుద్ధపోస, అసలు ఏమీ తెలియదు. మళ్ళీ ఇలాంటి ప్రచారాలన్నీ చేసుకుంటూ వెళ్ళాలా? ఏమో ప్రతి ఒక్కడో జర్నలిస్టే, కోటేసుకున్న ప్రతి ఒక్కడు జర్నలిస్టే. నేను కూడా నాలుగో ఐదో కోట్లు కొనుక్కొని నేను జర్నలిస్ట్గా ముద్ర చేసుకోవాలి. ఇంకా నాకు ఇంకా అంతకుమించి ఆప్షన్ ఏం కనబడట్లా. మీరే విధంగా మీరే విధంగా జర్నలిస్టులు అయిపోయారు మాకు అర్థం కావట్లా. అంటే నేను ఏమంటున్నా అంటే సాక్షిలో కూర్చొని ycp పార్టీకి బంద్ చేయడం తప్పు కాదు, చేసుకోవచ్చు, వైసీపీ ycp కి బంద్ చేసుకోవచ్చు. ప్రతి దానికి chandrababu naidu గారికి లోకేష్ గారికి ముడేటేస్తే ప్రతి ఒక్కరిలోనూ ఇదే డౌట్ వచ్చింది, వీడు జర్నలిస్ట్ అలా అయ్యేట్రా అంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా, మనకు బుర్రన పని చేయాలి కదా. మనం చెప్పేది అబద్ధం అని తెలుసు. అంటే వీళ్ళ అభిప్రాయం ఏంటంటే వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా లేనిది ఉన్నట్టు ప్రచారం చేసినా వినే గొర్రెలు కొన్ని ఉన్నాయి, ycp గొర్రెలు కొన్ని ఉన్నాయి. ఆ గొర్రెల కోసమే ఇలా మాట్లాడేది.
లేదంటే chandrababu naidu గారు ఆ వెబ్ కెమెరాని హ్యాక్ హైజాక్ చేయడం ఏంటి, హ్యాక్ చేయడం ఏంటి, వీళ్ళు చెప్పే ప్ర వీళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు చేసే ప్రచారానికి ఏమైనా సంబంధం ఉందా అసలు? ఎవడన్నా నమ్ముతాడు దాన్ని? ఈ నొకడో ఇంకో కొంతమంది ఉన్నారు మా మేధావులు, వీళ్ళంతా కూడా ఈ ఏడుపు ఈ ఏడుపుకి మాత్రం తక్కువ ఉండదు. ముఖ్యంగా సాక్షిలో చెప్పాను కదా ఇందాక కొమ్మినేని శ్రీనివాస్ కూడా అదో రకమైన విశ్లేషణ, ఇంకో కొంతమంది ఆర్టిస్టులని పెట్టారు, వాళ్ళది ఒక రకమైన విశ్లేషణ. ఆ లైవ్ డిబేట్లో కొంతమంది కొంతమంది బోకేదలను తీసుకొస్తారు, అదొక రకమైన విశ్లేషణ వాళ్ళది. తలకి తొక్క సంబంధం ఉండదు. chandrababu naidu గారు విదేశాల్లో పారిపోయాడు, అక్కడి నుంచి ఈవీఎంలు హ్యాక్ చేపిస్తున్నాడు అంటాడు ఒకడు. ఒరే కనీసం మాట్లాడితే కొద్దిగా నమ్మేటట్టన్నా ఉండాలి కదా, అబద్ధం ఆడినా కానీ అతికినట్టు ఉండాలి కదా. నాగార్జున యాదవ్ ఉన్నాడు, ఆయన మొన్న సాక్షిలో కూర్చొని అదే మాట్లాడతాడు. chandrababu naidu గారు ఇటలీ వెళ్ళింది, అక్కడి నుంచి ఈవీఎంలు హ్యాక్ చేస్తున్నాడు ఆయన, ఇండియా నుంచి శాంపిల్ ఒక ఈవీఎం పట్టుకెళ్ళిపోయాడు ఆయన, అక్కడ కూర్చొని దాని ద్వారాగా అక్కడ కూర్చొని మిగతా ఈవీఎంలన్నింటిని కూడా ఆయన హ్యాక్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడతాడు. అది ఎక్కడ సాధ్యం రా, అది ఎలా కుదురుతుంది, అది అయ్యే పనేనా అసలా? నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. అమ్మ పిచ్చి, ఇలా వీళ్ళందరూ పిచ్చినా కూడా అంటారు. అందుకే తెలిసేది ఉండదు, సచ్చేది ఉండదు, ఊరికే ఏదైనా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉంటారు, కనీస అవగాహన ఉండదు. ఇనే గురువు ఉన్నంతకాలం అలాగే మాట్లాడతారు వాళ్ళు. అసలు అది కూడా సాక్షిలో కూర్చొని కనీసం ఆ ప్యానల్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యక్తులు, బాగా వయసు మీరిన వాళ్ళు, పెద్ద వ్యక్తులు, మేధావులు అనుకోండి పోనీ వాళ్ళు కానీ, అప్పుడు కూడా ఈశ్వరే ఉన్నాడు, ఈయన కానీ ఏ ఊరుకోయే నాగార్జున యాదవ్, అది అసలు అయ్యే పని కాదు, ఎందుకు ఎలాంటి పనికిమాల మాటలు మాట్లాడతావు అని ఒకడు అనకపోగా ఏ ఈశ్వర్ రియాక్షన్ అంటే ఓ అవునా నిజమా, మళ్ళీ ఇలా షాకింగ్ రియాక్షన్లో ఆడు చెప్పేదే సోళ్ళు అంటే మళ్ళీ ఇలా షాకింగ్ రియాక్షన్ దానికి. వాడు బాబు chandrababu naidu గారు ఇక్కడి నుంచి ఇవేం పట్టుకుని వెళ్ళిపోయారంట, అక్కడ యాక్ట్ చేస్తున్నారంట, మిమ్మల్ని మించి మీరు ఏ రోజులు ఇంకొకరు ఉండరేమో అంటే నేను అందుకే అంట, మీరు గొర్రెలు అంటే మీరు గొర్రెలు కాదు, మీరు ప్రజలను గొర్రెలు చేస్తున్నారు. మనం ఏం చెప్పినా నమ్ముతారులే, మనకు ఒక తలాతోకలేని బ్యాచ్ ఒకటి ఉంది, కోడి బొర్రలు వేసుకొని తిరుగుతూ ఉంటారు, మీరు ఏం చెప్పినా కానీ వాళ్ళు అదే నమ్ముతారు. మీరు ఏది ఏదంటే అదే. కేవలం మీరు వాళ్ళ కోసమే సాక్షిని రన్ చేస్తున్నారు. అన్ని అబద్ధాలు పచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నారంటే సపరేట్గా మీకు ఒక బ్యాచ్ ఉంది, మీకు ఒక నిశానీ బ్యాచ్ ఉంది. మీరు ఎన్ని సొలు మాటలు మాట్లాడినా ఎంత పచ్చి అబద్ధాలు చెప్పినా వాళ్ళు మాత్రం గుడ్డిగా నమ్మేస్తారు. అలాంటి వ్యక్తులు ఉండడం వల్లే మీరు ఇక్కడ దాకా ఉన్నారు, ఈ స్థాయిలో ఉన్నారు. మీ ఆలోచన విధానం కూడా అదే. వీళ్ళు ఎలా ఉండడమే కరెక్ట్గా మనకు చేయకూడతారు.
వాళ్ళకి అన్ని నిజాలు తెలిసిపోయినట్టే మన ముఖం తుప్పుకుని ఉమ్మేస్తారు. వాళ్ళని అక్కడ దాకా తీసుకురాకూడదు, వాళ్ళ గొర్రెలను గొర్రెల్లాగే ఉంచాలి. కాబట్టి వండి ఇలా ఇలాంటి విష ప్రచారాలు మనం జరిపించేయాలి, మన వెనకాల బానిసలుగా తిప్పుకోవాలి. కాబట్టి ఈ పనికి మాలిన విశ్లేషణ చేయమాకేశ్వరరావు, చాలా చండాలంగా ఉంటుంది. నేను చెప్పానుగా, నువ్వు జర్నలిస్ట్ అయితే కాదు, ఆ పేటీఎం కాల కంటే నువ్వు ఎక్కువైపోయావు. తలా తోకలేని విశ్లేషణ పనికి మాలిన.